Hi all, welcome back to our channel. Shop దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట.
ఏంటి చిన్నది?
ఇంక వెళ్ళాక ఐస్ క్రీమ్ చూసి ఐస్ క్రీమ్ కావాలి కావాలని గొడవ చేసి అయితే ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇప్పిస్తాను.
ఏంటిది కృతి?
వాళ్ళ ఆనందం చూడండి.
తీస్తా.
ఐస్ క్రీమ్ కొన్నాక ఇంకా నేనైతే ఓపెన్ చేస్తాను ఇవ్వంటే ఇచ్చారనమాట. ఇంకా చూడండి, నేనైతే ఓపెన్ చేస్తున్నాను. వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాను.
ఏం చేస్తున్నావు?
ఐస్ క్రీమ్ తింటున్నాం. ఐస్ క్రీమ్ తింటున్నా.
చలి పెడతలేదా నీకు?
చలి పెట్టట్లే.
ఆ? జలుబు జ్వరం వస్తుంది ఐస్ క్రీమ్ తింటే, వాంతింగ్ అయిద్ది. నువ్వు ఏం తింటున్నావు? ఐస్ క్రీమ్ తింటున్నావా? చల్లగా లేదా ఐస్ క్రీమ్? కృతిక, ఏం తింటున్నా? నీ ముక్కు కంటింది ఐస్ క్రీమ్. బాగుందా ఐస్ క్రీమ్? స్కూల్ లేదా మీకు?
నీకు లేదు.
ఎందుకు? ఆ?
సిల్వర్.
ఆ? సిలబసా?
సిల్వర్ సన హాలిడేస్ అని ఒకటే.
ఆహా, ఏంటి? సెలవులు.
సెలవులు సిల్వర్స్ అని.
ఎందుకు ఇచ్చారు మీకు? Thank you.
ఇంకా చిన్నగా చూడండి ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాడో ఐస్ క్రీమ్ అయితే. వాళ్ళ అక్క దాంట్లో ఉందా లేదా అనుకుంటూ చూస్తున్నాడు. కృతిక అయితే సడన్గా నా వైపు చూసింది, వీడియో తీస్తున్నావు అనేసి అంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ తమ్ముని కూడా కెమెరా సైడ్ అయితే చూడమని అయితే అంటుంది. ఇంకా తినంతసేపు తిన్నారు. ఇంకా ఫైనల్గా గొడవ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇంకా కృతిక వాడిని తల మీద ఐస్ క్రీమ్ తుడుస్తుంటే వాడు నాకు కొట్టేసింది అనేసి అయితే అరుస్తున్నాడు చూడండి. Thank you for watching, bye friends.